శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita రెండు వందల తొంభై ఒకటవ భాగం పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో జ్యోతిషామపి తజ్జ్యోతిహి అంటే జ్యోతిస్సులకే జ్యోతిస్సు ఆ ఆత్మ అన్నటువంటి విషయం దగ్గర చెప్పుకుంటున్నాం. ఒకసారంట ఒక ఆంగ్లేయుడు శ్రీ రమణ మహర్షుల వారి పేరు ప్రఖ్యాతులు విని శ్రద్ధాభక్తులతో వారి దగ్గరికి చేరి సేవ చేస్తూ వచ్చాట. ఒకనాడు మహర్షి ఒక గుండ్రాయిని అతని చేతికిచ్చి ఇక బో అన్నట్ట. మరి ఆయన ఏం మారు మాట్లాడకుండా శ్రద్ధాభక్తులతో ఆ గుండ్రాయిని తన దేశాన్ని తీసుకుపోయి తీరిక సమయాల్లో ఆ రాతినే తదేకంగా చూడసాగాట. కొద్ది రోజులకు ఆ రాతి స్థానంలో అతనికి ప్రకాశం కానవచ్చిందట. ఎలాగా? రాతికే కాదు, సమస్త ప్రచా ప్రపంచానికి అంతటికీ కూడాను ప్రకాశమైనటువంటి మూల వస్తువు పరమాత్మ అనేటువంటి విషయం ఆయనకి అర్థమైందనమాట. ఆ ప్రకాశమే జడాలైనటువంటి ఇంద్రియాలలో చేరి ఇంద్రియాల నుండి బయటికి ప్రసరించి బాహ్య వస్తువుల బాహ్య వస్తువులను కూడాను ప్రకాశింపచేస్తూ ఉన్నాయి. లోపల ఉన్నటువంటి ఆత్మజ్యోతి ఇంద్రియాలనేటువంటి కిటికీల ద్వారా వచ్చి ఆ బాహ్యంగా ఉన్నటువంటి వస్తువులు ప్రకాశింప చేస్తున్నాయి. మామూలుగా శంకరాచార్యులు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తారు, నానా ఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభావాస్వరం అంటారనమాట. ఆ శ్లోకం ద్వారా మనకి ఈ భావాన్ని చక్కగా అర్థమవుతుంది. శంకరాచార్యుల వారి దక్షిణామూర్తి స్తోత్రంలో ఉన్నటువంటి శ్లోకం. మామూలుగా చిల్లుల కుండలో ఒక కుండ ఉంది. ఆ చిల్లులు చిల్లులుగా అవి జాతరలలో చూస్తుంటాం అన్నమాట. దీన్ని వెంకటగిరి జాతర వీటిల్లో కుండలు రంధ్రాలు ఉంటాయి, కుండకి లోపల ఒక దీపాన్ని పెడతారనమాట. ఈ చిల్లుల కుండలో పెట్టిన దీపము తన ప్రకాశం ద్వారా అండ్ తనను అక్కడున్నటువంటి తనను తన పరిసరాన్ని కుండ యొక్క లోపలి భాగాన్ని ప్రకాశింపజేయడమే కాకుండా రంధ్రాల ద్వారా వెలుపలికి వచ్చి బయట వస్తువులని కూడా తెలియజేస్తూ ఉంటుందన్నమాట.
అలాగే ఏ విధంగా అయితే చిల్లుల కొండలో దీపము యొక్క ప్రకాశము ఆ చిల్లుల గుండా బయటకు వచ్చి బయట వస్తువులను ప్రకాశింపజేస్తూ ఉందో, తెలియజేస్తూ ఉందో, అలాగే ఆత్మ చైతన్యం ప్రకాశం కూడాను లోపల ఉన్నటువంటి బుద్ధి, ఆ ప్రాణాలు, ఇంద్రియాల ద్వారా వెలుపలికి వచ్చి బయట ఉన్నటువంటి అన్నింటినీ ప్రకాశింప చేస్తూ ఉన్నాడు అని మనకి అర్థమవుతుంది అన్నమాట. కర్తృత్వము, భోక్తృత్వము, సుఖము, దుఃఖము, అదేవిధంగా ఆకలి, దప్పిక, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు ఇవన్నీ కూడాను ఆత్మ చైతన్యం వలననే తెలుసుకుంటూ ఉన్నాము. లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యం వల్ల మాత్రమే ఇంద్రియాల ద్వారా మనకు తెలుసుకునేటువంటి విషయాలన్నీ కూడాను, అన్ అదేవిధంగా మనసు ద్వారా ఆకలి దప్పులు, ప్రాణ ప్రాణం ద్వారా ఆకలి దప్పులు, మన సుఖ దుఃఖాలు మనసు ద్వారా, ప్రాణం ద్వారా ఆకలి దప్పులు, ఇంద్రియాల ద్వారా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు ఇవన్నీ కూడాను మనం దేని ద్వారా చేస్తు తెలుసుకుంటున్నామంటే లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యం వల్లనే. సరే, ఇంకా ఏం చెప్తున్నాడు? తమసః పరం అన్నాడు. ఆత్మ వస్తువు అవిద్య మాయ అనబడే పెను చీకి చీకటికి అవతల వెలిగడి ఏకాకృతి. పోతన భాగవతం కూడా లోకమ్ములు లోకేశులు లోకస్తులు తెగిన తుదిని పెంజీకటి కావల వెలిగే ఏకాకృతి అయి వెలుగు జ్యోతి శివజ్యోతి అని ఆ పోతన పద్యముల భావంలో కూడా మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. తమసః పరం అవిద్య మాయ అనేటువంటి ఈ పెను చీకటికి ఆవల వెలువడేటువంటి ఏకాకృతిగా వెలిగేటువంటి జ్యోతి ఆత్మ జ్యోతి. నీవు చీకటికి అవతలి వాడవు, చీకటి నీ స్వరూపం కాదు. నువ్వు కన్నులు మూసుకున్నావు, కన్నులు మూసుకుని చీకటి చీకటి అంటున్నావు. దృశ్యమై కనిపించేటువంటి చీకటి నీవు కానే కాదు, దానిని చూస్తున్న జ్యోతి స్వరూపుడవు నీవు. ఇది మనం అధ్యాత్మ జ్ఞానం ఇచ్చేటువంటి చెప్పేటువంటి సత్యం అన్నమాట. ఆ జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి ఆ ఆ జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి జ్ఞాన స్వరూపుడవు నీవన్నమాట. సూర్యుడికి చీకటికి ఏనాడు సంబంధమే ఉండదన్నమాట. అలాగే ఆత్మకు అజ్ఞానానికి కూడాను అస్సలు సంబంధమే ఉండదు. శుద్ధమైనటువంటి చిద్ఘన రూపమైనటువంటిది ఆత్మ. ఈ ఆత్మ మనస్సు అనబడేటువంటి ఈ అవిద్య తత్కార్యాలు, అంటే అవిద్య మనస్సు అనేది అవిద్య అవిద్య రూపమైనది మనసు. దాని కార్యాలేంటి? మనసు యొక్క కార్యాలేంటి? ఆలోచనలు, వృత్తులు అన్నమాట. ఈ విధంగా మనస్సు దాని యొక్క కార్యాలకు కార్యాలకు కూడాను ఈ ఇటువంటివి ఇవన్నీ జడాల కింద వస్తాయి కదా. ఈ జడ వస్తువులన్నింటికీ కూడాను అతీతమై ఉత్కృష్టమై వాటిని ప్రకాశింపజేస్తూ ఉన్నది. మనసునైతేనేం, ప్రాణాన్నైతేమి, ఇంద్రియాలనైతే ప్రకాశింపజేస్తున్నది ఈ ఆత్మ చైతన్యము.
ఈ మరి ఈ ఆత్మ చైతన్యం ఎలాంటిదయ్యా అంటే ఇది అమానిత్వం. మనం చెప్పుకున్నాం కదా ఎనిమిదవ శ్లోకంలో అమానిత్వాది గుణాలు ఉన్నాయి కదా, జ్ఞాన సాధనాలు ఇరవై సాధనాలు చెప్పుకున్నాం కదా. ఈ జ్ఞాన సాధనాల రూపమై ఉందన్నమాట ఈ ఆత్మ. అమానిత్వాది దైవీ గుణాలు ఎవరికైతే ఉంటాయో, ఆ ఇరవై గుణాలే కాదు, ఇరవై గుణాలు చెప్పుకున్నాం, ఆ ఇరవై గుణాలే కాదు, ఇంకా ఎన్నో దైవీ గుణాలు ఉన్నాయి. ఆ దైవీ గుణాలు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఆత్మ ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అదే కాబట్టి ఆ ఒక్క ఆత్మనగా తెలుసుకుంటే సమస్తాన్ని తెలుసుకున్నట్టే. అర్థమైందా? ఇది జ్ఞేయము అంటున్నాడు. జ్ఞేయము అంటే ఏంటంటే తెలుసుకోదగినది, తెలుసుకోదగిన దాన్ని జ్ఞేయము అంటారు, అది జ్ఞేయము. అదేవిధంగా ఆ ఒక్క ఆ జ్ఞేయాన్ని ఆత్మను తెలుసుకుంటే సమస్తాన్ని తెలుసుకున్నట్టే అవుతుంది. ఏక విజ్ఞానేన సర్వ విజ్ఞానం భవతి అని ఉపనిషత్తు చెప్పనే చెప్తుందనమాట. కాబట్టి చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ఎవరు? ప్రహ్లాదుడు. అతని మాటల అర్థం కూడా ఇదే అనమాట. అదే జ్ఞానగమ్యం, ఆత్మజ్ఞానంతో పొందదగిన దాన్ని జ్ఞానగమ్యం, జ్ఞానంతో పొందదగిన దాన్ని జ్ఞానగమ్యం అంటారు. అదే జ్ఞానగమ్యము అన్నది మనకి అర్థం కావాలన్నమాట. జ్ఞాన సాధ్యమైనటువంటి అమానిత్వాది గుణములు గుణాలు గలటువంటి అధికారులు మాత్రమే, అమానిత్వాది గుణాలు మనం చెప్పబడినటువంటి ఆ గుణాలు కలిగిన అధికారులు మాత్రమే దీన్ని పొందగలరు. తదితరులు దీన్ని పొందడానికి అవకాశమే లేదు. అర్థమైందా? అటు గుడ్డివాడు ఎట్లా వెలుగును చూడలేడో, గుడ్డివాడు ఎలాగా చూడలేడో ఆ విధంగా ఆ అజ్ఞాని, ఆ బహిర్ముఖ దృష్టి కలవాడు దీనిని చూసేదానికి అవకాశమే లేదు అంటున్నాడు స్వామి అన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.